వ్యవసాయం మాత్రం అభివృద్ధి చెందిపోయింది. రెండు, జిఎస్టీ వసూళ్లు గణనీయంగా తగ్గుతున్నాయి ప్రతి నెల, కానీ ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేట్లోకి వెళ్ళిపోయింది. మామూలు వృద్ధి కాదు, బ్రహ్మాండంగా పరుగులెత్తుతుంది. ఎట్లా? జూన్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దిగిపోయి స్టార్టింగ్లో జూన్లో మాత్రం ప్లస్ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ పెరిగింది. July minus six point nine, August minus five point two, September minus four point two, October మాత్రం plus twelve point one, November minus nine point six, December minus six point five, జనవరి మాత్రం plus zero point five, February plus three point eight, మళ్ళీ మొన్న మార్చి కూడా minus one point two. G S T వసూళ్లు తగ్గితే రాష్ట్రం అభివృద్ధి చెందిపోయింది. రెండు మీకు కాగ్ ఇచ్చిన రిపోర్ట్ సార్, మొన్న మార్చి నెలలో కాగ్, ఇది తెలుగుదేశమో లేదంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు, మీరు కాగ్ను నమ్ముతారు కదా రాజుగారు, మీరు బలంగా కాగ్ ఇచ్చినటువంటి నివేదిక మొన్న మొన్న మార్చిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఏదైతే మన ఫిబ్రవరి వరకు లెక్కలు ఇచ్చారు సార్.
ఓకే, చెప్పండి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లెక్కలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు, రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు రెండు కంపేర్ చేస్తూ ఇచ్చారు. రెవెన్యూ రాబడులు జగన్ గారు ఉన్నప్పుడు ఒక లక్ష యాభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లు వస్తే మొన్న అది తగ్గి ఒక లక్ష నలభై ఒక్క వేల మూడు వందల డెబ్బై కోట్లు అయింది. ఏది రెవెన్యూ రాబడులు తగ్గినాయి, ఆంధ్రప్రదేశ్ మాత్రం పైకి వెళ్ళిపోయింది. ఏది అభివృద్ధిలో. స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం ఎనిమిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల నుంచి ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లకి తగ్గింది. అయినా ఆంధ్రప్రదేశ్ మాత్రం బుల్లెట్ ట్రైన్ లాగా దూసుకెళ్ళిపోతుంది. అమ్మకం పన్ను పదహారు వేల ఎనిమిది వందల అరవై కోట్ల నుంచి పదిహేను వేల ఏడు వందల తొంభై రెండు కోట్లకి తగ్గింది. అయినా ఆంధ్రప్రదేశ్ మాత్రం మోడీ గుజరాత్ కంటే మొత్తం దేశంలోనే నెంబర్ వన్ ఉంది, ప్రపంచంలో నెంబర్ వన్కి వెళ్ళబోతుంది. కేంద్రం గ్రాంట్లు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు తగ్గినాయి. అయినా ఆంధ్రప్రదేశ్ మాత్రం వృద్ధి రేట్లో పైకి వెళ్ళిపోయింది. మూలధన వ్యయం ఇరవై మూడు వేల రెండు వందల యాభై కోట్లు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు పదమూడు వేల మూడు వందల మూడు కోట్లు పెట్టారు మూలధన వ్యయం. అయినా ఆంధ్రప్రదేశ్ మాత్రం అసలు ప్రపంచంలోనే సింగపూర్, మలేషియాను మించిపోయి దూసుకుపోతుంది. రెవెన్యూ లోటు యాభై మూడు వేల కోట్ల నూట యాభై మూడు వేల నూట యాభై తొమ్మిది కోట్ల నుంచి డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు రెవెన్యూ లోటు పెరిగింది. రెవెన్యూ లోటు పెరిగింది, ఆంధ్రప్రదేశ్ మాత్రం అభివృద్ధిలో దూసుకుపోతుంది. ద్రవ్య లోటు డెబ్బై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల నుంచి తొంభై వేల నలభై ఏడు కోట్లు అయింది. అయినా ఆంధ్రప్రదేశ్ మాత్రం పురోగతిలో నెంబర్ వన్ సాధించేసింది. ఎక్కడి నుంచి? అప్పులు పది నెలల్లో లక్ష యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేశారు.
ఉమ్,
ఒక్కటంటే ఒక పథకం ఇస్తున్నది లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం అసలు దేశంలో నెంబర్ టూ. గుజరాత్ ఏముంది, గుజరాత్ అసలు మొత్తం అడుక్కు తినిపోయింది, పక్కన కర్ణాటక అడుక్కు తినిపోయింది, తెలంగాణ అడుక్కు తినిపోయింది, మహా మహారాష్ట్ర అడుక్కు తినిపోయింది, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ అన్ని నగరాలు అడుక్కు తినిపోయినాయి. ఇప్పుడు ఏదైతే పునాదులు వేసి తాపి మేస్త్రి తాపి అక్కడ మొత్తం చెట్లు అయ్యి చెట్లన్నీ పీకుతా ఉన్నారు కదా ముళ్ళ పొదలు, అమరావతి గ్రోత్ వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్ విపరీతంగా అసలు గ్రోత్లో రికార్డ్ అంట, అసలు పుంజుకుందంట.
ఉమ్,
ఎక్కడి నుంచి అన్న నేను నేను చెబుతుంది లెక్కలు, నేను కాకి లెక్కలు చెప్తున్నా, నేను కాకి లెక్కలు చెప్పట్లా, తెలుగుదేశం పార్టీయో మీ సెల్ఫ్ డబ్బా లెక్కలు చెప్పట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
జిఎస్టీ వసూళ్లు తగ్గితే రాష్ట్రం ముందుకెళ్ళిద్దా వెనక్కి వచ్చిద్దా?
ఉమ్, ఉమ్,
రెవెన్యూ రాబడులు తగ్గితే ముందుకు వస్తుందా వెనక్కి వెళ్తుందా?
ఉమ్,
స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గితే ముందుకెళ్తుందా వెనక్కి వస్తుందా? రెవెన్యూ లోటు ద్రవ్య లోటు రోజు రోజుకి పెరిగిపోతుంటే రాష్ట్రంలో వృద్ధి రేటు ఎట్ట పెరిగిద్ది?
ఈ వృద్ధి రేటు పెంచామని ఎందుకు చూపించుకుంటున్నారో తెలుసా అండి? అప్పులు పెంచుకోవడానికి. జిఎస్డిపి ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎనిమిది లక్షల అరవై ఐదు వేల నూట మూడు కోట్లు అంటే అప్పుల శాతం పెంచుకోవచ్చు మనం. అప్పులు ఎఫ్ఆర్బిఎం లిమిట్ పెరిగిద్ది. ఈ అప్పుల కోసం తప్పుడు లెక్కలు సృష్టించి ఇంకా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడికక్కడికి వెళ్ళిపోయింది, ఆంధ్రప్రదేశ్ ఎరగదీసేసింది, కుమ్మేసింది. వచ్చిన పది నెలల్లోనే మీరే చెబుతున్నారు ఏమని, ఆంధ్రప్రదేశ్ అడుక్కుతుందండి, దీన్ని గాడిని పెట్టడానికి ఓ ఇరవై ఏళ్ళు పట్టిద్దని మీరే ఓ పక్క ప్రచారం చేస్తారు. మళ్ళీ వచ్చిన పది నెలల్లోనే గాడిలో పెట్టేసి దేశంలో నెంబర్ టూ స్థాయికి వెళ్ళిపోయిందని మీరే మాట్లాడతారు.
Okay.
నేను సింపుల్ వ్యవసాయమే చెప్పానండి, మీకు తెలుసు ఎవరికి గిట్టుబాటు ధర లేదు, ఏ దేనికి సంబంధించిన వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు అనేది మీ అందరికీ తెలుసు.
Okay.
ఇంత ఉంటే మరి వ్యవసాయం ఎక్కడ పురోగతి చెందింది? రెండు, రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది. Not only real estate sir, మీకు తెలుసు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డౌన్ ఉంది, ఏది మీరు అన్నట్టు కర్ణాటక డౌన్ ఉంది, బెంగళూరు, అన్ని నగరాల్లో రియల్ ఎస్టేట్ డౌన్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ పుంజుకుంది, ఆదాయం పెరిగిందని చెప్తున్నారండి. దాంట్లో ఎవడో నమ్మటానికి. ఇంకొక విషయం ఒక్కొక్క విషయం నేను క్లియర్గా చెప్తా.
Okay.
చాలా మాటలు మాట్లాడాడు. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఇల్లే అంటారుగా, ఏమండి రాజుగారు, మీరు ఇంటికి మీరు ఇంటికి ఫోన్ చేసి నేను కొంపకు వస్తున్నా అంటారా, ఇంటికి వస్తున్నా అంటారా?
చెప్పండి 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 చెప్పండి.
మీరు ఇప్పుడు స్టూడియోలో ఉండి చేస్తున్నారండి, మీరు ఇంటికి వస్తున్నా అని చెబుతారుగా ఫోన్ చేసి, కొంపకు వస్తున్నా అని చెప్పరుగా.
ఓకే.
ఈ తెలుగుదేశం వాళ్ళకి మాత్రం కొంపలు, ఆ కరకట్ట కొంప బాగా అలవాటు అయ్యి మాట్లాడితే అవతలాలను కూడా కొంపలని పిలవటం.
అవును అవును.
మీరు ఇంట్లో మీ పిల్లలకు ఫోన్ చేసి అమ్మ నేను కొంపకు వస్తున్నానే వండి పెట్టాను అంటారా?
ఓకే.
పొద్దు పొద్దు పొద్దున మాట్లాడేటప్పుడు కనీసం ఇంగిత జ్ఞానంతో మాట్లాడాలి. ఏదో టూలెట్ పెట్టారంట, ఏది మేము ఖాళీ చేసిన ఆఫీస్కి, మేము తాడేపల్లిలో మేము అంతకుముందు రెంట్ బిల్డింగ్లో ఉన్నామండి, మాకు జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న పార్టీ ఆఫీస్ సీఎంఓకి ఇచ్చాం.
ఓకే.
ఇప్పుడు మేము అధికారంలో లేము, మా పార్టీ ఆఫీస్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఓన్ ఓన్ ఇల్లు ఏదైతే ఉందో ఓన్ ఆఫీస్ అక్కడికి మార్చుకున్నాం. మీరు మేము ఖాళీ చేసిన బిల్డింగ్కి టూలెట్ పెడితే వైఎస్ఆర్ Congress పార్టీ ఆఫీస్కి టూలెట్ పెట్టారంట. ఏం మాట్లాడుతున్నారు? కనీస జ్ఞానం అన్న ఉండి మాట్లాడాలి. తాడు బొంగరం లేని పార్టీ ఎవరిది?
ఓకే.
మీ బతుకులేంటి? నేను నేను మాట్లాడితే నేను మాట్లాడితే చెవుల్లోంచి రక్తం గారిద్ది మీ బతుకుల గురించి చెప్తా, ఒక్కొక్కటి బతుకుల గురించి, మీ రాజకీయ పార్టీల బతుకుల గురించి.
సరే సరే, okay sir, okay okay okay
నువ్వు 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 నువ్వు
తాడు బొంగరాలు లేనట్టు
okay Venkatareddy గారు, వెంకటరెడ్డి టైం
మాట్లాడేదే రోత మాటలు
ఎవడు? తాడు
అవుతుంది,
మాట్లాడేవాడు.
బొంగరాలు లేని వాళ్ళు
ఒక్క నిమిషం.
నువ్వు మాట్లాడేదే రోత మాటలు మాట్లాడేవాడు, బతుకుల గురించి మాట్లాడుతుంటే కాదు కాదు, రోత మాటలు మాట్లాడేవాడు నువ్వు.
తాడు బొంగరా నాలుగు తాడులు కడితే తప్ప నాలుగు తాడులు కడితే తప్ప నిలబడలేరు. మీరు మాట్లాడతారు, నలుగురు నిలబడితే తప్ప మీ మొహానికి ఎప్పుడు ముఖ్యమంత్రి కాల.
కంపు కంపు నోరు వేసుకొని వస్తావు పొద్దున్నే మీడియాలోకి, కంపు నోరు వేసుకొని వస్తావు నువ్వే మీడియాలోకి ముందు.
ఏ మీ బతుకులు అవి? ఏం మాట్లాడుతున్నావు? అరే ఎవరిది కంపు సార్?
సిగ్గు శరం లేకుండా ఇంకా ఇంకా ఎందుకు మీ బతుకులు ఎందుకురా బాబు, ఎందుకు మీ బతుకులు ఎందుకు ఇంకానా, ఎందుకు మీ బతుకులు ఎందుకు ఇంకానా?
ఎవరిది ఎవరిది కంపు నోరు? అరే మీ బతుకుల గురించి ఎవరికి తెలియదు? మీ తెలుగుదేశం మీ తెలుగుదేశం కాలి బతుకుల గురించి మొత్తం తెలుసు.
బతుకుల గురించి మాట్లాడక కొంపలో గింపలో అయిపోయింది మీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది కదా, నోరు మూసుకొని ఉండి.
మీ బతుకులు ఎట్ట ఎట్ట బయలు వచ్చినాయో, ఎవడు కాళ్ళు పట్టుకున్నా మీ లోకేష్కి బెయిల్ వచ్చిందో, ఒళ్ళంతా ఏం రోగాలు ఉన్నాయని చెప్పి వస్తే బెయిల్ వచ్చిందో, నోరు జాగ్రత్తగా పట్టుకొని మాట్లాడు మిస్టర్ విజయ్ కుమార్.
ఇంకా అయిపోయింది మీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, నోరు మూసుకొని ఉండి. ఇంకా ప్రజలు మీకు ఇవ్వాల్సిన ఇచ్చేసారు. గేర జల్ల ఇటోటి అటోటి పదకొండు ఇచ్చారు కాదు, ఈ గోబ మీద ఒకటి ఆ గోబ మీద ఒకటి ఇచ్చారు, ఒక్కొక్కటి ఇచ్చేసారు కదా, పదకొండు వచ్చాయి కదా.
మిస్టర్ పుచ్చ, మిస్టర్ పుచ్చ, జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో, జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో.
ఇంకా నోరు మూసుకొని ఉండు, ఇంకా ఎక్కువ మాట్లాడక, ఒళ్ళు ఒళ్ళు దగ్గరెట్టుకొని మాట్లాడు.
నీ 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 పుచ్చలో కొంచెం మంచిది పెట్టుకో.
నీ కంపు నోరు వేసుకొని మీడియాల ముందుకు వచ్చి చెత్త చెత్త మాటలు మాట్లాడక.
ఆ పుచ్చంతా బాగా బాగా పిచ్చెక్కినట్టుంది ఆ పుచ్చలో, కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడటం నేర్చుకో. కొంపలో గంపలు అంటే
అరే బాబా, మీ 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 మీ
Yeah, okay
మీ మీ
Jaganmohan Reddy
sir, వచ్చినట్టుంది, వెళ్ళి
భాష కాబట్టి చెప్తున్నా.
Okay okay
నేను చెప్పిన దానికి లెక్కలు చెప్పా.
చూపించుకోండి వెళ్ళి. వెంకటేష్ ఏం మాట్లాడుతా ఉన్నాడో
yeah okay Vijay Kumar గారు,
అరే
తెలియట్లేదు.
యా విజయ్ కుమార్
ఆ
నీకు చేతన అయితే
గారు,
మాత్రం కొంచెం కూడా
నువ్వు లెక్కలు చెప్పు.
వెంకటరెడ్డి గారు ఒక నిమిషం ఒక నిమిషం.
ఇంగితం లేదు, సరిగ్గా మాట్లాడటం నేర్చుకో.
రిజిస్ట్రేషన్ ఆదాయం ఎంత పెరిగింది, ఎన్ని కోట్లు పెరిగిందా, తగ్గిందా, లెక్కలు చెప్పు.
ఓకే ఓకే లెక్కలు చెప్తా లెక్కలు చెప్దాం సార్. వెంకటరెడ్డి గారు అన్ని లెక్కలు చెప్దాం ఇప్పుడు, లెక్కలు ఖచ్చితంగా చెప్దాం.
మీ మీ సొల్లు కబుర్లు అన్నందుకు ఎవడో ప్రజలు రెడీగా లేరు.
యా
మీ దొంగ దొంగ దొంగ
చెప్పానండి సార్ రాజుగారు, వాళ్ళని
యా ఖచ్చితంగా
దొంగ
చెప్పానండి.
ఖచ్చితంగా లెక్కలు చెప్తాను. ఇప్పుడు మీరు
ఏ వాళ్ళకి నోరు లేదా?
ఈ అయ్యి చెప్పుకొని మాట్లాడుతాను.
చెప్పిన లెక్కలు కాదు, వాళ్ళు లెక్కలు చెప్తారు.
ఏం సార్ తెలుగుదేశం Janasena వాళ్ళకి నోరు లేవా?
ఒక నిమిషం ఒక నిమిషం సార్ సార్.
వాళ్ళకి నోరు ఉంది కదా.